వందే మాతరం. నేను మీ journalistnavatha. దేశంలో గందరగోళ వాతావరణం నెలకొన్న సమయంలో పౌరులుగా మన బాధ్యతను గుర్తుంచుకొని బాధ్యతాయుతంగా మెలగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక వైట్ కాలర్ టెర్రరిస్టులు పాకిస్తాన్ కుట్రలతో, పాకిస్తాన్ మత బోధనలకు ప్రభావితమై కన్నతల్లి లాంటి ఈ దేశంలోనే విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనిని అడ్డుకోవడానికి మన పోలీసు యంత్రాంగం, ఏటీఎస్, ఎన్ఐఏ, కేంద్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తోంది, ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేందుకు. అందులో పౌరులుగా బాధ్యత పంచుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. మీ చుట్టుపక్కల ఎవరైనా అనుమానితులుగా కనిపించినా, కొత్తగా మీ చుట్టుపక్కలకు రెంట్కో లేకపోతే మరొకరితోనో అక్కడికి వచ్చి వాళ్ళ నడవడిక కొంత అనుమానంగా ఉంది అని మీకు అనిపించినా, లేదా ఎప్పుడు లేని విధంగా ఎవరైనా ఏదైనా వెహికల్ మీ కాలనీలో కానీ మీరుంటున్న చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కానీ ఒకటికి రెండు సార్లు తిరుగుతుంది అనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. అలాగే ఏదైనా ఒక వెహికల్ని గంటల తరబడి ఒకే దగ్గర పార్కింగ్ చేసి ఎవరైనా వెళ్ళిపోయారు అనిపిస్తే కూడా దానికి సంబంధించి పోలీసులకు సమాచారాన్ని అందించండి. దీనితో పాటు ఎప్పుడైనా ఈ ఉగ్రవాద మూక గుంపులుగా ఎక్కువ మంది ప్రాణాలను తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి వీలైనంతగా షాపింగ్ మాల్స్కి, సినిమా హాల్స్కి, రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర గుంపులు గుంపులుగా ఉండకుండా ప్రయత్నం చేయండి. ఎందుకంటే అధికారులు పగలు రాత్రి నిద్ర లేకుండా మన ప్రాణాల కోసం వాళ్ళు సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్లకు మనం సహకరించాల్సిన అవసరం ఉంది కాబట్టి సహకరిస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.